హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో ఎన్నో ఔషధ గుణాలున్న మునగాకుతో చాలా రుచిగా అలాగే సింపుల్గా మునగాకు పప్పుని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా ఒక గిన్నెలోకి ఒక గ్లాసు వరకు కందిపప్పుని తీసుకొని వేయించుకోవాలి. ఇలా కందిపప్పుని వేయించుకొని పప్పు తయారు చేస్తే చాలా రుచిగా ఉంటుందండి. గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక పది నిమిషాల పాటు వేయించుకుంటే పప్పు చక్కగా వేగిపోతుంది. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వేయించుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పప్పు పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా కుక్కర్లోకి తీసుకొని నీళ్లు పోసి ఒకటి రెండు సార్లు నీట్గా క్లీన్ చేసుకోవాలి. మునగాకుని రోజువారీ ఆహారంలో చేర్చుకోవడం వల్ల కాల్షియం డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి కాల్షియం సమృద్ధిగా అందుతుంది. ఇక్కడ చూడండి, పప్పుని ఇలా కడిగిన తర్వాత ఈ నీళ్లు పారబోసి పప్పు కొలిచిన గ్లాస్తోనే మళ్ళీ రెండు గ్లాసుల వరకు నీళ్లు వేసి పప్పుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టాలి. పప్పు నానబెట్టి వండితే త్వరగా ఉడుకుతుందండి. ఈ పప్పు నానేలోపు ఇక్కడ నేను మునగాకుని నీట్గా క్లీన్ చేసి తీసుకున్నాను. ఈ ఆకును కూడా ఒలిచి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టి ఒక half an hour to one hour పాటు పప్పు నానబెట్టేసేయాలి. పప్పులోకి తీసుకునే మునగాకు మరీ ముదిరిన ఆకు కాకుండా కొంచెం లేతగా ఉండేటట్లు చూసుకోవాలి. మరీ లేతగా కానీ మరీ ముదురుగా కానీ ఉండకూడదు. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది. ఈ ఆకునంతటిని కూడా ఇలా ఒలిచి ఒక గిన్నెలోకి పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టిన కందిపప్పుని చూపిస్తున్నాను. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పప్పు ఇలా చక్కగా నానితే త్వరగా ఉడుకుతుంది. నెక్స్ట్ ఇప్పుడు రెండు మూడు వరకు పచ్చిమిర్చి, ఒక రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేయాలి. ఆ తర్వాత కొంచెం పసుపుని, కొంచెం నూనె కూడా వేసి కుక్కర్ మూతను పెట్టి స్టవ్ మీద ఉంచి మీడియం ఫ్లేమ్లో రెండు నుంచి మూడు విజిల్స్ వచ్చే వరకు పప్పుని ఉడికించాలి. కుక్కర్ కెపాసిటీని బట్టి గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు నుంచి మూడు విజిల్స్ మాత్రమే తెప్పించాలండి, లేకపోతే పప్పు అడుగంటుతుంది. ఇక్కడ నేను గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఆవిరి మొత్తం పోయిన తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పప్పు ఇలా ఉడికితే సరిపోతుంది. మరీ మెత్తగా ముద్దపప్పులాగా ఉడికితే పప్పు అంత రుచిగా ఉండదు కాబట్టి ఇలా కాస్త పలుకు ఉండేటట్లు చూసుకోవాలి. పప్పు అంతా కూడా ఒకసారి కలిపి రుచికి తగినంత కారం, రుచికి తగినంత ఉప్పు, నెక్స్ట్ తినే పులుపును బట్టి కొంచెం చింతపండును కూడా నానబెట్టి నానబెట్టిన నీళ్ళతో సహా వేశాను. ఆ తర్వాత ముందుగానే ఒలిచిపెట్టిన మునగాకును కూడా వేసేయాలి. ఇలా మునగాకు వేసిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా ఒకసారి కలిపేసేయాలి. ఇలా కలిపిన తర్వాత పప్పు కన్సిస్టెన్సీని చెక్ చేసుకొని తినేదాన్ని బట్టి కొంచెం నీళ్ళని వేసుకోవాలి. పప్పు గట్టిగా ఉంటే ఇష్టపడే వాళ్ళైతే కొంచెం నీళ్ళని తక్కువ వేయాలి. అదే పప్పు పలుచగా ఉంటే ఇష్టపడే వాళ్ళైతే కొంచెం నీళ్ళు ఎక్కువ వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాస్ వరకు నీళ్ళు వేసి మరొకసారి అంతా కూడా కలిపి ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద పెట్టేస్తున్నాను.
కుక్కర్ మూత పెట్టకుండానే జస్ట్ మూత వేసి మీడియం ఫ్లేమ్లో పది నిమిషాల పాటు ఉడికించానండి. అదే ఒకవేళ కుక్కర్లో ఉడికించేటట్టయితే లో ఫ్లేమ్లో ఒక విజిల్ వస్తే సరిపోతుంది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పప్పు ఇలా ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించి పప్పు గుత్తితో పప్పునంతా కూడా చక్కగా వెనుపుకోవాలి. ఏ పప్పు అయినా కూడా ప్రిపేర్ చేస్తున్నప్పుడు మరీ మెత్తగా ముద్దపప్పులాగా కాకుండా లైట్గా కొంచెం ఇలా పలుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా వెనిపిన పప్పుని ఇప్పుడు తాలింపు పెట్టడం కోసం స్టవ్ మీద మరొక పాత్రను పెట్టి తగినంత నూనెని వేయాలి. నూనె బాగా వేడైన తర్వాత నాలుగైదు వరకు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచి వేశాను. వెల్లుల్లి ఇలా చక్కగా రంగు మారిన తర్వాత ఉల్లిపాయలు వేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు కొంచెం జీలకర్రని కూడా వేస్తున్నాను. ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి కాస్త వేయించుకోవాలి. నెక్స్ట్ రెండు మూడు వరకు ఎండుమిరపకాయలని ఇలా తుంచి వేశాను. అలాగే కరివేపాకుని కొత్తిమీర కూడా వేసి పోపు అంతా కూడా చక్కగా రంగు మారే వరకు ఇలా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసి, స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొంచెం ఇంగువ వేసి అంతా కూడా కలిపి ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టిన పప్పును కూడా వేసి కలిపేసేయాలి. మునగాకు పప్పు ఇలా ప్రిపేర్ చేస్తే చాలా రుచిగా ఉంటుందండి. మునగాకంటే ఇష్టం లేని పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇలా పప్పులో వేసి ప్రిపేర్ చేశారంటే పప్పు చాలా రుచిగా ఉంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. అంతే అండి. Thank you for watching.